హాయ్ హలో ఫ్రెండ్స్, రైస్తో వడియాలు చూడండి ఎంత పల్చగా ఎంత బాగా వచ్చాయో. వీటిని ఫ్యాన్ కిందే మనం ఆరబెట్టుకోవచ్చు. చూడండి ఆయిల్లో వేయగానే ఎంత బాగా పొంగుతున్నాయో స్మూత్గా. చూడండి ఎంత బాగా పొంగిందో. వీటిని ఒక్క రోజులోనే ఫ్యాన్ కిందే ఆరబెట్టుకోవచ్చు. ఫ్యాన్ లేకున్నా కానీ గాలికైనా ఆరుతుంది. చూడండి ఎంత బాగా పొంగాయో, ఎంత స్మూత్గా స్మాష్ అవుతున్నాయో చూడండి. ఈ వడియాలని ఎలా తయారు చేసుకుంటారో తెలుసుకుందాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ బియ్యం వేయాలి. అవి రేషన్ బియ్యము. రేషన్ బియ్యం అయితే బాగా పొంగుతాయి. ఈ బియ్యాన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ బియ్యాన్ని ఆవిరి వడియాల కోసము ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసుకుంటే బియ్యం బాగుంటాయి. ఈ ఆవిరి వడియాలు మనం ఎండతో అవసరం లేకుండా ఇంట్లోనే ఫ్యాన్ కిందే బాగా ఎండుతాయి. రేషన్ బియ్యాన్ని ఫోర్ టైమ్స్ అలా కడిగాక ఓవర్ నైట్ నానబెట్టాలి. ఓవర్ నైట్ నానిన బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఓవర్ నైట్ కానీ ఒక ఎయిట్ అవర్స్ కానీ బియ్యం నానితే సరిపోతుందండి. బాగా బ్లెండ్ చేసుకోవాలి బియ్యాన్ని మిక్సీలోకి వేసుకొని. మిక్సీ పట్టుకున్న పిండిని ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల అక్కడక్కడ రైస్ అనేది మిక్స్ అవ్వకోకుండా ఉంటుంది కదా, అది ఫిల్టర్ అవుతుంది. చూడండి పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఈ పిండిలోకి కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. ఒట్టి మిరపకాయలు ఉంటాయి కదండి, వాటిని కచ్చాపచ్చాగా మిక్సీకి వేసుకొని ఆ ఒట్టి మిరపకాయల కచ్చాపచ్చాగా మిక్సీకి వేసుకునేది కూడా అందులోకి వేయాలండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేయాలండి. జీలకర్ర వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, సూపర్గా వస్తాయి. టైం పడుతుంది అంతే కానీ ఈజీగా వేసేయచ్చండి. అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. అంత పిండిలో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
పెనం మీద ఒక గోళం పెట్టి దాంట్లోకి వాటర్ వేసి, వాటర్ ఫుల్గా పోయకూడదండి, సగం పోయాలి. నేను చూపిస్తున్న విధంగా క్లాత్ బాగా చుట్టుకోవాలండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా స్పూన్తో కొంచెం కొంచెం పోస్తూ రౌండ్గా చేసుకోవాలండి. ప్లేట్ కంపల్సరీగా మూయాలండి. ప్లేట్ మూయకపోతే ప్లేట్ మూయకపోతే వడియాలు అనేటివి మధ్యలో చీలుతాయండి. ఫైవ్ సెకండ్స్లో అప్పడాలు అవుతాయండి ఆవిరికి. చూడండి వడియాలు ఎంత స్మూత్గా వస్తున్నాయో, పర్ఫెక్ట్గా. ఇలా వడియాలను ఒక్కొక్కటి వేసుకుంటూ పక్కన ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా అవుతుందండి. కాకపోతే టైం తీసుకుంటుంది. చేయడం మాత్రం చాలా ఈజీ అండి. ఒకసారి ట్రై చేయండి, సూపర్గా వస్తాయి. ఈ ఆవిరి వడియాలు ఒక గ్లాస్కి కనీసం వంద వడియాల వరకు వస్తాయండి. చూడండి, ఫైవ్ సెకండ్స్ ఉంటేనే ప్లేట్ చేసి అవంతకంగా ఓపెన్ అవుతాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. బయట ఎండకి ఎండబెట్టే వడియాల కోసం మనం బయట వాటి కోసమే చూసుకుంటూ ఉండాలి కదండి. కుక్కలు తింటాయి, అది ఇది పక్షులు వస్తాయి అని. వీటి ఈ ఆవిరి వడియాల కోసం అయితే అవసరం ఉండదండి. ఫ్యాన్ కిందే వన్ డేలో ఆరిపోతాయి. చాలా సింపుల్గా ఉంటుందండి. ఇలా వన్ బై వన్ వేసిన తర్వాత అన్ని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. చూస్తున్నారు కదండి, నేను ఫైవ్ సెకండ్స్ ఒక్కొక్కటి తీసేస్తాను ఉన్నాను. స్టవ్ అనేది మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలండి. చూడండి రైస్ వడియాలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అలా చేసిన వడియాలన్నిటిని ఒక క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద పెట్టుకొని ఆరబెట్టుకోవాలండి. చూడండి, ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న వడియాలు ఈవినింగ్ కల్లా ఎలా ఆరిపోయాయో ఒకసారి ఆయిల్లో వేయించి చూద్దామండి ఎలా వస్తాయో. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఒకసారి, సూపర్గా ఉంటాయి ఆవిరి వడియాలు. పర్ఫెక్ట్గా వచ్చాయండి ఆవిరి వడియాలు. ఎండలో ఎండబెట్టే పని లేకుండా ఈజీగా బాగా వచ్చాయండి. చూడండి ఎంత పల్చగా ఎంత బాగా వచ్చాయో, ఎంత స్మూత్గా పగిలి.